ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే కమ్మ వాళ్ళని బూచిగాను, కమ్మ వాళ్ళకి కులాహంకారం ఉందని చూపించే ప్రయత్నం చేస్తుంటారు. తద్వారా మిగిలినటువంటి సామాజిక వర్గాలని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలన్నది వైసీపీ యొక్క వ్యూహం. తాజాగా ఈ మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు తెలంగాణలో ఏదో ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఈ కమ్మవారి వనభోజనాలు అనేవి చాలా అట్టహాసంగా జరుగుతాయి. అక్కడ ముఖ్యంగా కమ్మవారి ఐక్య సేవా సమితి అనేది రెండుగా విభజన చెంది గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ టైంలో కూడా వాళ్ళు తారాస్థాయికి యుద్ధం చేసినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అయితే వనభోజనాలకు వెళ్ళినప్పుడు సహజంగా ఏంటయ్యా వనభోజనాలకు వెళ్ళినప్పుడు అంటే ఆ సంఘం యొక్క గొప్పతనాన్ని, అంటే వాళ్ళ ఆ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ గొప్పతనాన్ని, అట్లాగే ఆ వాళ్ళు భవిష్యత్తులో ఎలా ఉండాలనుకుంటున్నారు అనేటువంటి విషయాల గురించి వాళ్ళు మాట్లాడతారు. అది ఏ సామా సంఘం వాళ్ళైనా ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే ఈ వనభోజనాలు అనేవి విశాఖపట్నం నుంచి, తెలుగు రాష్ట్రాలలో విశాఖపట్నం నుంచి రాయలసీమ వరకు కూడా ఈ వనభోజనాలు ఎక్కువగా కులాల బేసిక్ మీద వనభోజనాలు జరుగుతాయి. అయితే హైదరాబాద్లో కూడా జరుగుతాయి. కానీ ఈ మధ్య ఎక్కువ మంది కమ్యూనిటీ బేసెస్ వనభోజనాలు జరుపుకుంటున్నారు. అంటే కమ్యూనిటీ అంటే ఒక ఒక చోట ఉండేటువంటి వాళ్ళు, ఒక బజార్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు జరుపుకుంటున్నారు. సరే, అక్కడ అన్ని రకాల అన్ని కులాలు కలిసి చేసుకుంటారు కాబట్టి అక్కడ కుల ప్రస్తావన రాదు. కానీ కేవలం ఒక సామాజిక వర్గం బేస్ మీద ఎక్కడైతే వనభోజనాలు జరుగుతున్నాయో ఆ వనభోజనాలు జరిగినప్పుడు వచ్చినటువంటి గెస్టులు ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం యొక్క గొప్పతనాన్ని, భవిష్యత్తులో వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారని దాని గురించి వాళ్ళు చెప్పుకుంటారు. అదేమి తప్పు మాట కాదు. మిగతా కులాలను ఎవరన్నా దూషిస్తేనో, మిగతా కులాలను ఎవరన్నా అవమానపరిస్తేనో అది తప్పు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడ వనభోజనాలు పెడుతున్నారా, ఆ వనభోజనాల్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా, ఆ వీడియోని సోషల్ మీడియాలో చక్కర్లు కొడదాం, తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అనేటువంటి దురుద్దేశం తప్పనిచ్చి మరొక ఆలోచన లేదు. కుల రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు వైసీపీ వాళ్ళు. మీకు చిన్న మాట చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాశం జిల్లాలో ఒక వ్యక్తి మాట్లాడుతూ కమ్మ వాళ్ళ రక్తం ఇంకెవరికి ఇవ్వకండి అని చెప్పాడు. మేబీ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ అమలు చేస్తుంటారు. ఎందుకంటే కమ్మ వాళ్ళల్లో కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో అక్కడ వనభోజనాలకు వచ్చేసరికి పార్టీలు వేరు. కమ్మ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఉన్నారని కాదు, వైసీపీకున్నా లేకపోతే జనసేనకున్నా బీజేపీకున్నా తెలుగుదేశం పార్టీకున్నా అక్కడ వాళ్ళని పిలిచి వాళ్ళ రాజకీయ వాళ్ళ యొక్క అభిప్రాయాలను, ఎందుకంటే వాళ్ళు ఎన్నో బాధలు పడి ఆ స్థాయికి వచ్చారు కాబట్టి వాళ్ళని పిలుస్తారు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటయ్యానంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు కొంతమంది ఎదురుగా ఉన్నటువంటి తమ కమ్మ సోదరులను ఉత్తేజపరచడం కోసం ఒక్కొక్కసారి లైన్ దాటుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ ఇది ఒక కమ్మ సామాజిక వర్గానికే నేను సంబంధం అని కాదు, గతంలో రెడ్లు మార్చ రెడ్లు రెడ్ల సామాజిక వర్గం వాళ్ళు పెట్టుకున్నారు వనభోజనాలు. ఏలు ఏలికలైనా రక్తపు టేరులైనా పాలించేవాడు రెడ్డి అయితే రాజ్యం రాజనీతిగా ఉంటుందని చెప్పి గతంలో ఒక ఆయన మాట్లాడాడు. అంటే ఎవరు ఎవరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడతారు. అక్కడికి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారు గొప్ప, రాజశేఖర రెడ్డి గారు మన రెడ్ల సామాజిక వర్గాన్ని ఉద్ధరించాడు, జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ముఖ్యమంత్రి అయ్యాడు, వాళ్ళు రెడ్లు చెప్పుకుంటారు. లేకపోతే బీసీలకు వచ్చేసరికి బీసీలు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు, అందులో ఫలానా ఆ యాదవ సమాజం చెందినటువంటి వ్యక్తులు, లేకపోతే కుమ్మరి సామాజిక వర్గం, రజక సామాజిక వర్గం, ఎవరికై వాళ్ళు వనభోజనాలు పెట్టినప్పుడు ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళారో అవి చెప్పే ప్రయత్నాలు చేస్తారు. ఆఖరికి మీకు చెప్పాలి అని అంటే ఎక్కడైనా ఎస్సీ ఎస్టీలు మీటింగ్ జరిగినప్పుడు కూడా వాళ్ళు కూడా అంబేద్కర్ గారు అట్లాగే మిగతా ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని వివక్షతకు గురయ్యి ఎన్ని అవమానాలు ఫేస్ చేసి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసే స్థాయికి అంబేద్కర్ గారు ఎదిగారు. ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలు అంబేద్కర్ గారు మనకు పెట్టినటువంటి ఒక ఆయన మీద ఆయన ఆ వివక్షతకు గురై అనుభవించి ఆయన మనకు అందించినటువంటి ఫలాలు అని చెప్పి చెప్పుకుంటారు. అదేం తప్పు కాదు, ఏ వాస్తవం. పంతొమ్మిది వందల నలభై ఏడుకి యాభై ఏడుకి అరవై ఏడుకి డెబ్బై ఏడు వరకు ఎనభై ఏడు వరకు ఉన్నటువంటి వివక్షత ఈరోజు కనుమరుగిపోయింది అని అంటే ఖచ్చితంగా ఒక రకంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం ఫలాలు అనేవి చాలా వరకు కూడా చాలా మంది ఆర్థిక స్థితిగతులు మార్చడానికి ఉపయోగపడింది. ఇది మనం ఒప్పుకోవాల్సిన నిజం అది. అంటే ఇక్కడ అంబేద్కర్ గారిని ఇంకొకరిని ఇంకొకరిని అవమానపరచాలని కాదు, ఆయన పడిన కష్టాన్ని మాత్రమే మీరు ఆయన మీరు తీసుకోండి. మీకు కష్టాలు వస్తాయి, వాటన్నిటినీ కూడా వాటన్నిటినీ కూడా మీరు ఎదుర్కొని ముందుకెళ్ళండి. ఇవాళ ఒకవేళ ఎవరైనా ఎవరైనా ఒక మీటింగ్ పెట్టుకుంటారు, మందం ఒకసారి ఒక మందం ఆదికృష్ణ గారు గురించి మాట్లాడతారు. ఆయన ఎంత ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని బాధలు ఫేస్ చేశాడు, ఎన్ని అవమానాలు ఫేస్ చేశాడు. ఆయన ఈరోజు ఈరోజు ఒక ఇన్స్పిరేషన్ లీడర్ ఆయన. మరి ఆయన గురించి మాట్లాడతారు, ఆయన ఇంత వివక్షతకు గురయ్యారని చెప్పి మాట్లాడతారు. ఆయన ఈరోజు మనందరికి ఆదర్శం అంటే దాన్ని తప్పుగా తీసుకుంటామా? దాన్ని తప్పుగా మాట్లాడతారా? అంటే ఎందుకు ఒక్క కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రమే, అది కూడా అధికారం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో తెలంగాణలో జరిగిన తుమ్మల నాగేశ్వరరావు తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్లోకి ఎందుకు పెడతారు? ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా తెలుగుదేశం పార్టీ తరఫున బీఫామ్ తీసుకున్న నాయకులు ఎవరైనా మాట్లాడారా? ఎవరి ఆకాంక్ష వాళ్ళకు ఉంటుందయ్యా? అన్నంత మాత్రం చేత పోయి ప్రపంచాన్ని ఏళ్తారా?
ఏమి నిన్నటిదాకా వాళ్ళు అనుకున్నారు కదా, రాజశేఖర్ నిన్న పల్నాడులో రెడ్ల సామాజిక వర్గం వనభోజనాలు జరిగాయి, అట్లాగే మొన్న కోటప్పకొండ దగ్గర రెడ్ల సామాజిక వర్గం వనభోజనాలు జరిగాయి, అలాగే చాలా చోట్ల జరుగుతున్నాయి కదా. మరి వాళ్ళందరూ మాట్లాడినటువంటి మాటల కంటే కూడా ఒక్క కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్నే మీరు ఎందుకు బేస్ చేసుకుంటున్నారు? అది కూడా ఎవరిని కించపరచకుండా మాట్లాడినటువంటి మాటలు. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒకడు అతిగాడు మాట్లాడాడు, మా రక్తం ఎవరికి అది అదొకటి, అది తప్పే. కానీ ఇక్కడ ఆయన ఏమన్నాడు, కమ్మవాళ్ళు రానున్న రోజుల్లో ప్రపంచాన్ని ఏలే స్థాయికి ఎదగాలి అన్నారు. ఆకాంక్షించటంలోనూ ఆకాంక్షించడంలోనూ తప్పులేదే. మిగతా వాళ్ళు అనగదొక్కాలి, మిగతా వాళ్ళు మన కులాలకు సరిసాటురారు, లేకపోతే మన మిగతా వాళ్ళు మన కులాలకి సరి సరిపోరు, పలాని వాడు పలాని వ్యక్తి అని చెప్పి ఎవరిని అవమానపరచలేదు. అక్కడ వెలమ కమ్యూనిటీ తరపున వనభోజనాలు పెడతారు. కేసీఆర్ గారు మాకు ఇన్స్పిరేషన్ లీడర్, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి బక్కపలచని వ్యక్తి, తెలంగాణ అభివృద్ధికి ఆ జలయజ్ఞానికి అడుగు వేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి మాట్లాడతారే. అంత మాత్రాన కేసీఆర్ గారు నేను తక్కువ చేయమని మిగతా వాళ్ళని తక్కువ చేశాను కాదు. వాళ్ళ సామాజిక వర్గంలో ఎవరైతే ఉన్నత స్థానంలోకి వెళ్ళారో, వాళ్ళ సామాజిక వర్గంలో ఎవరైతే ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారో వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ముందుకెళ్ళండి. అంటే రేపు టైం ఏం చేయాలి, అరే పలానోడు మన కమ్మోడు మర్డర్ చేసి జైల్లో ఉన్నాడురా, వాడిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని రోజుకు రెండు మర్డర్లు చేయండి అని చెప్పాలా? లేకపోతే పలానా కమ్మోడు పలానా చో పలానోడు రేప్ చేశాడురా, వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని రేపు టాంచి మీరు నలుగురు ఐదుగురు రేపులు చేయండి రా అని చెప్పాలా? లేకపోతే పలానా కమ్మోడు దొంగతనం చేసి జైల్లోకి వెళ్ళాడురా, రేపు టాంచి మీరు కూడా ఆ కమ్మోడు లాగా నలుగురు నాలుగు దొంగతనాలు చేసి నాలుగు రోబరీలు చేసి జైల్లోకి వెళ్ళండి రా అని చెప్తారా? వనభోజనాలు అందుకే పెట్టుకుంటారా? కాబట్టి నేను అనేది ఏంటంటే ఎవరైనా మంచినే చెప్పుకుంటారు, చెడుని ఎవరు చెప్పుకోరు. చెడు చెడు చేయమని ఎవరు కోరుకోరు. సొసైటీని చెడుగా తయారు చేయాలని ఎవరు ఆశించరు. అట్లా ఆశిస్తే సొసైటీలో మనం బతకలేం. ఈరోజు కాస్తో కూస్తో మీరు ఒకటి మిమ్మల్ని అవమానపరిచినప్పుడు మీరు మాట్లాడండి, అంతేగాని ఇంకొక ఇంకొక విధానంగా మాట్లాడలేదు కదా. అక్కడ ఎందుకు దాన్ని అంత హైలైట్ చేసి మాట్లాడుతున్నారు? దాని కింద కామెంట్స్ పెట్టిస్తున్నారు వైసీపీ వాళ్ళ చేత. అంటే ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చడానికి తెలుగుదేశం పార్టీకి కమ్మోళ్ళే ఓట్లేయండి. అరే దరిద్రం ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి చాలామంది కార్పొరేషన్ చిన్న దరిద్రం చిన్న కార్పొరేషన్ డైరెక్టర్ పోస్టులో కూడా ఆయన సామాజిక వర్గాల సమీకరణ దృష్టి అని చెప్పి కమ్మోళ్ళ నోరు కొడితే కమ్మోళ్ళు పార్టీ కోసం పనిచేసిన అందరూ నోరు మూసుకొని కూర్చున్నారు. ఎమ్మెల్సీలు, మినిస్టర్స్ అవి సామాజిక వర్గాలు వేసుకుంటారు, కానీ చిన్న చిన్న వాటికి కూడా కనీసం మండల పార్టీ అధ్యక్షులు కానీ వాటిల్లో కూడా సామాజిక వర్గ సమీకరణాలు జనాభా ప్రాతిపదికన సీట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కమ్మోళ్ళ నోళ్ళు కొట్టేస్తున్నాడు. అయినా మేము మేమేం వాళ్ళు ఎవరు బయటపడేది అడగట్లా. ఇది వాస్తవం, గ్రౌండ్ రియాలిటీ. అది అనుభవించేటువంటి పెయిన్ అనుభవించేటువంటి పిల్లలకు తెలుసు. అదే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారం పోయినప్పుడు కొట్లాడామే, ఆ రోజు ఎవరు క్యాస్ట్ రిజర్వేషన్ ప్రకారం మీరు కొట్లాడమని అనలేదే, పార్టీ కోసం కొట్లాడామే. ఈరోజు ఇటువంటి దారుణమైన పరిస్థితులు మనం ఎందుకున్నాం? ఏంటి మేము చేసిన తప్పు? కానీ చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళకు దోసి పెడుతున్నాడు. ఆడవాడు మొన్న మాట్లాడాడు, హైటెక్ సిటీ పక్కన చంద్రబాబు నాయుడు పెట్టాడు, రా ఏడు దళిత రాజధాని దళిత నియోజకవర్గాల మధ్య మూడు దళిత నియోజకవర్గాల మధ్య రాజధాని పెడితే ఏ అది కమ్మ రాజధాని, అది కమ్మ రాజధాని. ఏంట్రా ఇది ఇంత దారుణంగా తయారయ్యారు? మైండ్ సెట్ ఆలోచన చేసుకోండి, కొంచెమైనా సిగ్గుండాలి మీకు. ఇదేనా జగన్మోహన్ రెడ్డి మీకు నేర్పించిన సంస్కారం? జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వెనక రెడ్డి తగిలించుకొని ఆయన ఊరు వాడ ప్రచారం చేసుకుంటున్నాడు, అయినా కూడా తప్పు లేదు. కానీ ఒక కమ్మోడు మాత్రమే వెనక చౌదరి పెట్టుకుంటే కడుపు మంట వస్తుంది. మేమేమి ఎవరిని అవమానపరచలేదే. ఈ రోజుకి కమ్మ వాళ్ళు ఉన్నటువంటి గ్రామాలలో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. అంటే మీరు రాయలసీమలో కంపారిజన్ చేసుకుని, నేను ఉన్న మాట ఫ్యాక్ట్ చెప్తున్నా, రాయలసీమలో ఇప్పటికీ కూడా రెడ్ల ఆధిపత్యం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీలు నలిగిపోతున్నారు. ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండాలి, చదువుకోవాల్సిన వాళ్ళని కూడా ఇప్పటికీ ఇంకా అక్కడ కుల వివక్షత తీసుకొస్తున్నారా? కేవలం వాళ్ళ మనుగడ కోసం తీసుకొస్తున్నారు. కానీ ఈరోజు మీరు ఏదైతే నెల్లూరు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని విశాఖపట్నం వరకు కమ్మ సామాజిక వర్గం ఉన్నటువంటి గ్రామాలలో విద్య, వైద్యం, సరైనటువంటి అన్ని వసతులు కలుగు చేసుకుంటున్నారు. అది రా అది నేను అనేది ఏదో ఒక సామాజిక వర్గాన్ని ఏదో పైకి లేపాలని కాదు. మీరు కులాలకి సంబంధించినటువంటి అంశాలు మిగతా వాళ్ళని అవమానపరిచినప్పుడు వాటి గురించి మీరు ప్రస్తావన తీసుకురాకండి. వాటిని ఏలు పెట్టి గెలికారనుకోండి, అందరం గెలకాల్సి వస్తుంది. మీరు ఇలా మా గురించి మాట్లాడితే రేపు మీరు మీరు వనభోజనాల సాయంలో మీరు మాట్లాడిన మాటలు తీసుకొచ్చి ఇక్కడ మేము ప్లే చేస్తాం. అన్ని సామాజిక వర్గాలు ప్లే చేసుకోవాల్సి వస్తుంది. ఎవరు మంచిని చెప్పుకుంటారు, సమాజాన్ని ముందుకు నడిపించండి, మంచి సమాజం కావాలని కోరుకుంటారు, అదేం తప్పు కాదు. ఎవడో ఒకరిద్దరు నోరు జారి మాట్లాడుతుంటారు. అలాంటి వెధవలు కూడా వనభోజనాలకు వచ్చేటప్పుడు మనం ఏదో వచ్చాము ఎవరినో ఇన్స్పిరేషన్ చేద్దామనే ఉద్దేశంతో నోరు జారకూడదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఓకే ఇది మనం మాట్లాడితే బయటకు వెళ్తుంది, చెడ్డ పేరు వస్తుంది అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు కూడా మాట్లాడాలి.